హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఇదిగోండి మనకి ఎండు రొయ్యలు బీరకాయ అయితే వండేసాను అనమాట. ఎందుకంటే నేను అలా వండాను. రొయ్యలు అయితే అందరూ చిన్న రొయ్యలే బాగా ఆర్డర్ చేసుకుంటున్నారండి. అయితే చిన్న రొయ్యలు ఏముందబ్బా అని చెప్పి నేను కూడా ఒకసారి ట్రై చేద్దాం కదా అని చెప్పి వండాను అనమాట. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో ఏంటో చెప్దాము. స్మెల్ అయితే మాత్రం అద్దరగొట్టేస్తుంది. చూసారా, రొయ్యలు ఎక్కువ బీరకాయ తక్కువ వేసాను. చాలా అంటే చాలా బాగుంది కూర. చూస్తాకే ఎంత బాగుందంటే ఇంకా తింటే ఎంత బాగుండిద్దో చూద్దామా మరి. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరైతే ఈ వీడియో మొత్తం స్క్రిప్ట్ చేయకుండా మొత్తం చూసేసేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఇదిగోండి బీరకాయను ఎండు రొయ్యలు వండుతున్నా. నేను మామూలుగా అయితే పెద్ద రొయ్యలు వండుతాను కదండి ఎప్పుడు కూడా. మనకి ఏంటంటే చిన్న రొయ్యలు వచ్చేసి బాగా ఆర్డర్ చేసుకుంటున్నారండి. ఏంటబ్బా చిన్న రొయ్యలు అంతమంది ఆర్డర్ చేస్తున్నారు, అసలు దాంట్లో టేస్ట్ ఏంటబ్బా అని చెప్పి చూద్దాం కదా అని నేనైతే ఈరోజు ట్రై చేస్తున్నా. మామూలుగా అయితే పెద్ద పెద్ద రొయ్యలు వండుతాను నేను. చాలామంది మనకి ఇవి రొయ్యలు అనేసరికి అందరూ బుక్ చేసుకుంటున్నారండి, ఆర్డర్ పెట్టుకుంటున్నారనమాట. సరే దాంట్లో ఉన్న టేస్ట్ అంటే మనము తెలుసుకోవాలి కదా అని చెప్పి నేను కూడా ట్రై చేద్దాం కదా అని చెప్పి నేనైతే వండుతున్నాను అనమాట. ఎప్పుడు కూడా నేను పెద్ద పెద్ద ఇంతంత రొయ్యలు వండుతాను, అలాంటిది ఈ చిన్న రొయ్యలు కూడా ట్రై చేద్దాం ఒకసారి అని చెప్పి ట్రై చేద్దాం కదా అని చెప్పి చేస్తున్నాను. మళ్ళీ చూడండి అండి, నేను మళ్ళీ ఎవ్వరు ఆర్డర్ పెట్టినా కూడా ఎంత చిన్న రొయ్యలైనా అసలు ఒక కేజీ ఒలుస్తాకి మినిమం మనకి 2 గంటల సేపు టైం పడుతుందండి. 2 గంటలకి ఎక్కువే పడుద్ది. ఎందుకంటే కేజీ వచ్చేసరికి ఇన్ని రొయ్యలు వస్తాయి. ఆ అన్ని రొయ్యలు మనం ఒలవాలంటే 2-3 గంటలు కంపల్సరీ పడుతుందండి. చూసారా మరి రొయ్యలు ఎంత చిన్నగా ఉన్నాయో, మరి ఒలుస్తాకి ఎంత టైం పట్టిద్దో. ఓకేనా, ఇప్పుడైతే నేను వేడి నీళ్ళు పెట్టుకున్నానండి రొయ్యలకి అయితే. నీళ్ళైతే వేడెక్కినాయి. ఆ వేడి నీళ్ళలో కాసేపు రొయ్యలు వేసేసుకుందాము. రొయ్యలు ఎందుకు వేడి నీళ్ళలో వేయాలి అని డౌట్గా ఉందా మీకు? ఎందుకంటే రొయ్యల్లో కూడా ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటే పోయిద్ది అనమాట. అందుకని చెప్పి వేడి నీళ్ళలో అయితే వేస్తున్నాను. చూడండి చక్కగా అలా కాసేపు అలా వదిలేద్దాము. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టేసుకుందాము. అదిగోండి కళాయి అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. బీరకాయ ఎండు రొయ్యలు కానీ బీరకాయ పచ్చి రొయ్యలు కానీ ఎమ్మ ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ రెండు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మనకి దోసకాయ ఎలాగా బాగుంటుంది ఎండు రొయ్యల్లో కానీ ఎండు చేపల్లో కానీ పచ్చి రొయ్యల్లో కానీ బోటీలో కానీ ఎందుట్లైనా దోసకాయ మనకి ఎలా బాగుండిద్దో బీరకాయ కూడా అలాగే బాగుండిద్ది. చాలా అంటే చాలా బాగుండిద్దండి. ఇదిగోండి నూనె అయితే వేసుకున్నాము. నూనె బాగా వేడెక్కాలి.
నూనె వేడెక్కేటప్పుడు మనం కొంచెం జీలకర్ర తీసుకొని కొంచెం లైట్గా ఇలా నలుపుకొని వేసుకుందాము. అలా వేసుకోకుండా అలా నలుపుకొని కొంచెం వేసుకుందాము. జీలకర్ర మనం ఎందుకంటే కూరలో వాడతాము, మనకి అరుగుదలకి చాలా మంచిదండి. జీలకర్ర వేయడం వల్ల ఏంటంటే మనకి తొందరగా అరుగుదల అయ్యిద్ది, అందుకని చెప్పి జీలకర్ర ఎక్కువగా వాడతాం అన్నమాట. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. నేను పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఉల్లిపాయ వేసుకుందాం. కొంచెం మనకు ఉల్లిపాయలు అనేది బాగా వేగాలండి. ఈలోపు మనం రొయ్యలు ఎంతవరకు వచ్చిందో చూద్దాము. చక్కగా చూసారా, రొయ్యలు వేడి నీళ్ళు వేసాం కాబట్టి వేడి నీళ్ళు ఏమైనా మనకి రొయ్యలకి పట్టిన డస్ట్ ఏమైనా ఉంటే అది పోయిద్ది అనమాట. ఇప్పుడైతే వాటర్ తీసుకుందాం. బాగా వేడిగా ఉన్నాయి కాబట్టి కొంచెం మనం క్లాత్ యూజ్ చేద్దాం. ఇప్పుడు చల్లటి వాటర్ వేసుకుందాం. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసేసుకుంటే కంపల్సరిగా రొయ్యలకి మనకి డస్ట్ వచ్చిద్ది, ఎందుకంటే రొయ్యలు కూడా ఎండబెడతారు కాబట్టి దుమ్ము ధూళి అవన్నీ పడతాయి, డస్ట్ వచ్చిద్ది మనకు. అందుకనే ఇలా వేడి నీళ్ళలో వేసి కడుక్కుంటే నీట్గా బాగుంటాయి. రొయ్యలు కూడా మనకు మంచి టేస్ట్ వస్తాయి. ఏదైనా మనకి ఎండు రొయ్యలు కానీ ఎండు చేపలు కానీ వేడి వేడి నీళ్ళల్లో వేసుకొని మనం ఇలా కడుక్కుంటే చాలా డస్ట్ అనేది మనకి ఊరికనే పోయిద్దండి. చూసారా, నీళ్ళు పంపేసుకుందాం ఇంకొకసారి రొయ్యలకి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ రొయ్యల్లో కొంచెం పసుపు వేసుకుందాము. కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు నీళ్ళలో వేస్తే ఇంకా బాగుంటాయి రొయ్యలు అనేది, అందుకనే నేను వేస్తున్నాను. చూసారా, ఇప్పుడైతే మనం బీరకాయ ముక్కలు చూసారండి, కట్ చేసి పెట్టుకున్నాను అనమాట నేను, వేసేసుకుందాం. మనకి బీరకాయ అనేది కొంచెం బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత మనం రొయ్యలు అయ్యి వేసుకోవాలి. కొంచెం బాగా మగ్గాలి. అలా మగ్గాలంటే మనం కొంచెం కంపల్సరీ కల్లుప్పు వేయాలి, తొందరగా మగ్గుతుంది. ఇదిగోండి కొంచెం వేస్తున్నాను, ఒకవేళ చాలా పోతే మళ్ళీ వేసుకుందాం, ఎందుకంటే ఉప్పు ఎక్కువైతే మళ్ళీ మనం తగ్గించుకోలేం కాబట్టి అందుకని. పసుపు ఇప్పుడు పసుపును కల్లుప్పు వేసాం కాబట్టి కంపల్సరిగా దీంట్లో ఏమైనా వాటర్ ఉంటే మనకి తొందరగా బయటకు వచ్చి ఇంకిపోయిద్ది అనమాట. అందుకని నేను ఉప్పును పసుపు వేసాను. చూడండి చక్కగా వేగుతున్నాయి. ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రొయ్యలు కూడా వేసుకుందామండి.
నీట్గా వచ్చేసినాయి రొయ్యలు అయితే మాత్రం.
చూసారా, పసుపులో కూడా వేసాం కాబట్టి చిన్న రొయ్యలో ఉన్న టేస్ట్ అంటే నేను ఇవాళ చూడాలి, ఎందుకంటే చాలామంది మన దగ్గర చిన్న రొయ్యలు తీసుకుంటున్నారు. టేస్ట్ ఏంటో కూడా మనం చూద్దాము. ఇదిగో చూడండి పసుపు నీళ్ళు అయితే మనం అందుకే కొంచెం పసుపు ఎక్కువ వేసుకున్నాము. చూసారా ఇక్కడ కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు మన ఫేవరెట్ ఏంటనుకున్నారు, కారం. మనం పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసాం కాబట్టి కారం తక్కువగా వేసుకున్నాం. పచ్చిమిర్చి బాగానే వేసాను, అందుకని చెప్పి నేను కారం అయితే కొంచెం తక్కువగా వేసుకోవాలి. మనకి కలర్తో ప్రాబ్లం కాదు కానీ మనకి మంటతో కాబట్టి ఎక్కువ మంట అయితే తినలేము.
అందుట్లోనే మన ఇంటికాడ ఆడిస్తున్నాం కారం కాబట్టి చాలా మంట ఉండిద్దండి. అందుకనే మసాలాలు వేసి ఆడిస్తానమాట నేను. మసాలా కారం టేస్ట్కి టేస్ట్ ఉండిద్ది, కారానికి కారం కూడా ఉండిద్ది. నేను స్వయంగా నా చేతులతోనే గరం మసాలా చేశాను. వేసుకుందాం. దీంట్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదు, గరం మసాలా వేసుకుంటే సరిపోయింది. ఇదిగోండి చక్కగా మనకి వేగుతున్నాయి. ఎంత వేగితే అంత బాగుండిద్ది అనమాట. కాసేపు వేగనిద్దాం అలాగా. తర్వాత మనం నీళ్ళు అనేది వేసుకోవాలన్నమాట. ఈలోపు మాత్రం ప్లీజ్ అండి, లైక్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి చక్కగా అయితే వేగిందనమాట. ఇప్పుడు వాటర్ అయితే వేసుకుందాము. మనకి ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోద్దండి. ఎందుకంటే మనకి ఎంత ఎలా వండినా కూడా మనకి బీరకాయలో వాటర్ అనేది ఉండిద్ది. ఇక ఆ వాటర్ ఈ వాటర్ అయితే మనకి బీరకాయ కానీ రొయ్యలు కానీ మగ్గడానికి అయితే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. చూసారు కదా, ఒకసారి కూర అయితే చూడండి. కొత్తిమీర కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం ఫైనల్గా. మామూలుగా అయితే నేను దించేటప్పుడే వేస్తాను, కానీ ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా మనకి ఎండు రొయ్యలకి పడితే చాలా బాగుండిద్దండి. అందుకని చెప్పి నేను ఇలా వేసుకుంటున్నాను అనమాట. సరే కలిపేసుకుందాము. చూసారా ఎంత బాగుందో. కొత్తిమీర పడ్డాకేనండి దేనికైనా అందం వచ్చేది. చూసారు కదా, అలా కాసేపు వదిలేద్దామండి. కాసేపు అంటే మినిమం సిమ్లో పెట్టుకుంటే, సిమ్లోనే వండాలండి ఏవైనా సరే వంటలు చాలా బాగుంటాయి. నేను సిమ్లోనే పెడుతున్నాను. అదిగోండి, మనకి కనీసం సిమ్లో పెట్టాం కాబట్టి ఒక అరగంట టైం అయితే పడుతుందండి. సరేనా ఫ్రెండ్స్, మళ్ళీ అరగంట తర్వాత వచ్చి ఇక్కడ మళ్ళీ కలుద్దాం.
ఏమ్మా ఎందాక వచ్చింది కూర?
అయిపోయింది, ఇదిగో దగ్గరకు వచ్చేసిందిగా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చక్కగా చూసావా, అన్నీ రొయ్యలే కనిపిస్తున్నాయి, దగ్గరకు వచ్చేసింది.
వావ్, బీరకాయలు మాయమైపోయినాయండి.
బీరకాయలు ఇంకెందుకు కనిపిస్తాయి, అన్నీ రొయ్యలు కనిపిస్తుంటాయి. సో చక్కగా ఇప్పుడైతే మనం
స్మెల్ సూపర్ ఉంది అసలు, మామూలు లేదు.
మంచి స్మెల్ వస్తుంది కూర అయితే. నేను ఎప్పుడు అనే రొటీన్ డైలాగ్ అనుకోమాకండి, కాకపోతే ఓ పట్టు అయితే పట్టేద్దాం. దీంట్లో అయితే అస్సలు తగ్గేదేలే. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఓకే,
యుద్ధానికి సిద్ధమైపోయావు తినడాకైతే.
చూద్దాం. అందరూ మరి స్మాల్ రొయ్యలని బాగా ఇష్టపడుతున్నారు. ఇందులో మరి అంత టేస్ట్ ఏముందని చెప్పి నేనైతే వండాను అనమాట.
చిట్టి చిట్టి రొయ్యలు అనమాట.
చిట్టి చిట్టి రొయ్యలు, ఎండు రొయ్యలు, బుడ్డి బుడ్డి రొయ్యలు. ఈరోజు చూస్తాను టేస్ట్ ఎలా ఉందా ఏంటని. చూసారా రొయ్యలు, అన్ని రొయ్యలే కనిపిస్తున్నాయి.
రొయ్యలు వేస్తే రొయ్యలు కనిపించవు, మరి ఏం కనబడతాయి?
బీరకాయ తక్కువ, రొయ్యలు ఎక్కువ.
బీరకాయ వేసినా కనిపించదు, ఉడుకుతాక కనిపించదుగా.
ఎందుకని మీరు? ముందు మనం ఇదిగోండి స్మాల్ రొయ్యలు, చిన్న చిన్న రొయ్యలు. నిజమేనండి, పెద్ద రొయ్యల కన్నా చిన్న రొయ్యలు చాలా టేస్ట్గా ఉన్నాయి. అందుకే అనమాట అయితే చిన్న రొయ్యలు అందరూ ఆర్డర్లు పెట్టుకుంటున్నారు. అదిరిపోయింది. నేను కూడా ఇక్కడి నుంచి ఎండు రొయ్యల్లో చిన్న రొయ్యలకి ఫేవరెట్ అనమాట నేను కూడా. చాలా బాగుంది. లిఖితమ్మా, ఒక ముద్ద పెడతారా? నువ్వు కూడా చెప్పు ఎలా ఉందో.
Hi friends.
ఎక్కువ రొయ్యలతోనే పెడతాను, నువ్వు కూడా వాళ్ళకి చెప్పు రొయ్యలు ఎలా ఉన్నాయి చెప్పు.
ఎట్లా తల్లే?
సూపర్ ఉంది.
అదుర్సా?
బెదుసా? ఇంకా రొయ్యలు. ఓకే. టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుందండి. అదిరిపోయింది అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సరేనా ఫ్రెండ్స్? అయితే మనం
కాంబినేషన్ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. బీరకాయ ఎండు రొయ్యలు కాబట్టి.
ఉమ్మేద్దాం ఇప్పుడైతే మనం. మంట కూడా అలాగే ఉందండి. ఓయ్,
మిర్చి ఎక్కువ వేసావా?
మిర్చి వేసాను, కారం వేసాను, మంట కూడా మనకు అలాగే ఉందన్నమాట.
ఏంటి అలా చూస్తున్నావు అంటున్నావు?
తింటే అలా ఉండిపోయి అన్నావు ఫోన్ కాసి చూసుకోను.
నువ్వు ఎక్కడ నాకు దిష్టి పెడతావు అని చూస్తున్నాను నేను. దిష్టి అని పెడుతున్నావా?
తినేసి ముందుగా నాకు కూడా కూర.
అలాగే. కూర అయితే మాత్రం చాలా బాగుందండి, అదిరిపోయింది కూర అయితే, చాలా చాలా బాగుంది. నేను నిజం చెప్తున్నాను కదా, చిన్న రొయ్యలు అసలు వండలేదు ఎప్పుడు. ఎప్పుడైనా సరే వండితే ఎండు రొయ్యలు పెద్ద రొయ్యలు వండుతాను, చిన్న రొయ్యలు ఎప్పుడు వండలేదు. ఇక నుంచి అయితే మాత్రం చిన్న రొయ్యలు వండుతాను చూడండి.
ఇంక రోజు అయ్యే వండుతావా?
ఎప్పుడైనా రొయ్యలు తినాలనిపించినప్పుడు ఎండు రొయ్యలు ఈ రొయ్యలే వండుతాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. కాకపోతే కారం కూడా అలాగ ఉంది. నీకేమి ఇష్టం? ఎండు రొయ్యలు ఎండు చేపలా?
నాకా?
చెప్పు.
ఏదైనా తింటా నేను.
ఏంటి అంతసేపు అయితే?
ఎండు చేప, ఎండు రొయ్య, పచ్చి చేప, పచ్చి రొయ్య, బీరకాయ పచ్చడి కూడా వండుతాను అనుకుంటా.
బాగుంటుంది పచ్చిరొయ్యలు. బీరకాయలో దోసకాయలు మాత్రం కంపల్సరీగా వండుతారు. బెండకాయలు రొట్టెలో కూడా వండుతారు పచ్చిరొయ్యలు.
బెండకాయ పచ్చి రొయ్యలా?
బెండకాయ ఎండు చేప వండొచ్చు, బెండకాయ పచ్చిరొయ్యలు వండొచ్చు. మీకు ఇంకో విషయం తెలుసా? అట్టకాయ ఎండు చేప కూడా వండుతారు.
తెలియదు నాకు.
అరటికాయ ఎండు చేప తిని ప్రాణం పెట్టేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ రెండు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందంట. నేనైతే ఇప్పుడు ట్రై చేయలే, కాకపోతే బాగుంటుందని చెప్తారు అందరూ.
ఒకసారి ట్రై చేయపోయాం మరి.
ట్రై చేద్దాం ఒకసారి.
టేస్ట్ ఎట్లా చేసే టేస్ట్ చేసే వాళ్ళంగా ఎట్లా ఉంటుంది ఏంటి అనేది.
అందులో మన దగ్గర నెంబర్ 1 ఎండు చేపలు ఉన్నాయి, కండగలిగిన చేపలు ఉన్నాయి. చేద్దాం. మీకు కూడా ఈ రొయ్యలు చూస్తే నోరు ఊరుతుందా? ఆలస్యం ఎందుకు, ఇంకా ఆలస్యం చేయమాకండి. చక్కగా బుడ్డి బుడ్డి రొయ్యలు ఆర్డర్ చేసేసుకోండి. మీకు పెద్ద టైం కూడా పట్టదు, 2 రోజులు మీకు డోర్ డెలివరీ వచ్చేసింది. నేనైతే ఇలా తింటా, ఎంత చెప్పినా కూడా ఈ రొయ్యల గురించి చాలా తక్కువ చెప్తూనే ఉంటాను. అంత బాగుంది టేస్ట్ అయితే, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి, అబ్బా కారం నషాలం ఎక్కుతుంది, తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి రొయ్యలు అయితే, టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. నేను చెప్తాం కాదు, మీరు కూడా వండుకున్నాక మీకు తెలుసు తప్ప ఎంత బాగున్నాయి ఆ చిన్న రొయ్యలు అని చెప్పి మీకు కూడా అర్థమైంది. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.